ప్రతి పిల్లాడు ప్రతి పాప కూడా ఆయన జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తిని తెచ్చుకోవాలి ఎందుకంటే అభివృద్ధికి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ గారి భావజాలం ఇలాంటి భావజాలం ఇలాంటి భావజాలం మన పెద్దందాలకు మాత్రం నచ్చదు పెద్దందార్లంటే ఎవరో మీ అందరికీ బాగా ఈ పాటికి అర్థమై ఉంటారనుకుంటా ఉన్నాను ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంట్ భూమి నీళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏ నాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు ఎస్సీలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బ్రతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా నోట్లో నుంచి అంత చులకనగా మాట్లాడే స్వభావం బీసీల తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ అన్న వ్యక్తి సామాజిక వర్గాలంటే గిట్టని ఈ వ్యక్తి మన మాదిరిగా ఈ పేద చెల్లెమ్మలు బాగుండాలి ఈ పేద కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా దేశంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఏకంగా ముప్పై లక్షల ఇళ్ళ పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ళ నిర్మాణం చేయాలని ఆ పెద్ద మనిషికి ఎందుకు అనిపిస్తుంది పెద్దందారి పార్టీలకు ఈ పెద్దందారి నాయకులకు చదువుకునే మన పేద పిల్లలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని ఓ విద్యా దీవన ఇవ్వాలని ఓ వసతి దీవన ఇవ్వాలని ఓ గోరు ముద్ద ఇవ్వాలని ఓ విద్యా కానుక ఇవ్వాలని ఓ ట్యాబులు ఇవ్వాలని ఓ ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పించాలని బైరంగ టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మన గవర్నమెంట్ బడులలో మన క్లాస్ రూమ్లలో డిజిటైజేషన్ జరగాలి అని ఐఎఫ్పిలను ఏర్పాటు చేయాలని నాడు నేడుతో మన చదువులు మన బడులో రూపురేఖలు మార్చాలి అని ఇటువంటి పెత్తందారి నాయకులకు కానీ ఇటువంటి పెత్తందారి పార్టీలకు కానీ ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా